ఇక్కడ మన ఆధునిలో ప్రతి స్కిన్ డిసీజ్ కి గానీ కరెక్ట్ గా డయాగ్నోసిస్ చేసి కరెక్ట్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఇక్కడ మన క్లినిక్ అనేది స్టార్ట్ చేసామండి అండ్ దాంతో పాటు పెద్ద కాస్టోటాలజీ ప్రొసీజర్స్ కోసం పెద్ద పెద్ద సిటీస్ కి వెళ్లకుండా ఇక్కడే అందరికి అందుబాటులో ఉండేలా చేయాలనే నా ఉద్దేశం అండి సో ఇంకా అందరికి ఈజీగా ఫాలోఅప్స్ అనే అనేవి అవుతాయి అలాగే క్వాలిటీ ట్రీట్మెంట్ అన్నది అందరికీ చేయాలని ఉద్దేశంతో ఈ ట్రీట్మెంట్స్ ఇక్కడ రతి స్కిన్ డిసీజ్ కి ట్రీట్మెంట్ ఖచ్చితంగా ఉంటుందండి అండ్ కాస్మెటాలజీ ప్రొసీజెస్ వచ్చేసి స్కిన్ కి గాని హెయిర్ కి గాని లేజర్స్ ఇంకా జీఎఫ్ సిపిఆర్పి హెయిర్ ట్రాన్స్‌ప్లాంటేషన్ తో సహా అన్ని ట్రీట్మెంట్స్ ఇక్కడ ఉంటాయ్ మీరు అడ్వాన్స్ గా బుకింగ్ చేసుకోవచ్చు రెండే అంటే అపాయింట్‌మెంట్స్ తీసుకోవచ్చు అంటే మనం ఏంటంటే ఇప్పుడు ప్రతి చోట లేజర్లు కానీ హేర్ ట్రాన్స్ప్లాంటేషన్ ప్రతి చోట ఉంటాయి ఈ మధ్య చిన్న చిన్న ఊర్లల్లో కూడా ఉంటున్నాయి ఏంటంటే ఖచ్చితంగా ఎండి డర్మటాలజిస్టా లేదా డిఎన్బి డర్మటాలజిస్టా వీధి చేతుల మీదగా తీసుకునే ట్రీట్మెంట్ అయితేనే సేఫెస్ట్ ట్రీట్మెంట్ సో అలా స్కిన్ హెల్త్ అన్న అనేది చాలా ఇంపార్టెంట్ మన నార్మల్ ఆరోగ్యంతో కాకుండా స్కిన్ హెల్త్ అన్నది కూడా ఇంపార్టెంట్ ఇది అందరికి తెలియాలని అందరికి అవేర్నెస్ వచ్చేలాగా చేద్దామని ఈ క్లినిక్ ప్రారంభించాం ప్రారంభించార్జెస్ అది ఇంకా ఏమి లేదు అంటే మనకు ఎంత ఏరియాని బట్టి ఎంత ఏరియాలో ట్రాన్స్ప్లాంట్ చేయాలి మొత్తం జుట్టు జుట్టు హెయిర్ అంటారు జుట్టుని ఒక హెయిర్ ఫాలికల్ అంటారు ట్రాన్స్ప్లాంట్ అన్నది కేవలం ఎక్కడి నుంచో పోయి నీ జుట్టు తీసుకొచ్చి నాకు నా జుట్టు తీసుకొచ్చి ఇంకోరికి పెట్టలేము ఎవరి జుట్టు వాళ్ళకే పెట్టుకోవడానికి హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అంటారు మన శరీరంలో వెనకాల జుట్టు ఎక్కువ ఉంటది పల వెనకాల ఇక్కడ ఉన్న జుట్టును తీసుకొని ముందు భాగంలో ఎక్కడ తక్కువగా ఉంటే పెట్టుకోవడాన్ని హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అంటారు చాలా మంది అనేది హెయిర్ ట్రాన్స్ప్లాంట్ ఉంటే ఎవరో జుట్టు తీసుకుని చెడి పెట్టేస్తానుంటారు అలా పెట్టడం సాధ్యం కాదు పెడితే ఊడిపోతాయి అండి కూడా ఎవరి జుట్టు వాళ్ళకే అందువల్లే దీన్ని హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అనడం కంటే కూడా హెయిర్ షిఫ్టింగ్ అని అంటారు ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి చేర్చేటువంటిది దీన్ని ఒక్కొక్క హెయిర్ ఫాలికలు ఇక్కడ నుంచి తీసి ఇక్కడ నాటడానికి మన మొక్కలు నాటినంటే వరి నాటినంటే నాటుతారు దీన్ని ఒక్కొక్క చెట్టు నాటినందుకు ఇంత ఛార్జ్ చేస్తారు కాబట్టి అది అందరికి అందుబాటులో ఉండేలాగా మా మీనాక్షి గారు చూసుకుంటారు త్రీ ఫోర్ ఇయర్స్ వరకు కంప్లీట్ గా అదే కొన్ని డిసీజెస్ ఉంటాయి కామన్ గా ఉండే డిసీజెస్ ఉంటాయి అవి మేము రిపీటెడ్గా చూస్తూ రిపీటెడ్ గా ట్రీట్ అనేది చేస్తూ ఉంటాం దాని గురించి మాకుండే ఐడియా వాళ్ళకు ఉండదండి బయట బిఏ బిఏచెంబర్స్ కానీ ఆర్ఎంపీస్ కానీ ఇంకా ఎలాంటి క్లినిక్స్ కానీ ఇలా ఫోర్ ఇయర్స్ చదివే చదివిన ఎక్స్పీరియన్స్ అలా వాళ్ళకు ఉండదు ఇప్పుడు నేను ఇప్పటి వరకు ఒక థౌజండ్స్ ఆఫ్ పింపుల్స్ కేసెస్ చూస్తుంటాను దానికి ఏ ట్రీట్మెంట్ మా ఆదోనిలో కంట్రోల్ రూమ్ పక్కన ఎమ్మిగనూరు సర్కిల్ లో స్కిన్ అండ్ హెయిర్ క్లినిక్ అండి డెర్మటాలజీ చర్మ వ్యాధులకు సంబంధించినటువంటి క్లినిక్ మనిషిని అందంగా మార్చే కాస్మెటాలజీ క్లినిక్ జుట్టు తక్కువ అయితే జుట్టు పెంచే క్లినిక్ స్కిన్ లో మా చర్మంలో అందం తక్కువ అయితే నిన్ను అందంగా చేర్చే క్లినిక్ కు మా డాక్టర్ మీనాక్షి గారు కూర్చొని ఉన్నారు ఇక్కడ మా మీనాక్షి గారు స్టార్ట్ చేశారు మీనాక్షి గారి భర్త డాక్టర్ సందీప్ గారు ఆయన చేదోడు వాదోడుగా అలాగే వీళ్ళ సందీప్ వాళ్ళ నాన్నగారు మీనాక్షి గారి మామగారు శ్రీ పుల్లయ్య గారు ప్రముఖ వ్యాపారవేత్త ఆదోనిలో ఆయన ఆధ్వర్యంలో పిల్లలిద్దరూ బాగా ఎదిగి డాక్టర్లుగా మారి ఈరోజు ఆదోనిలో బ్రహ్మాండమైనటువంటి ఈ స్కిన్ అండ్ హెయిర్ క్లినిక్ ని కాస్మెటాలజీ క్లినిక్ ని ఓపెన్ చేయడం ఎంతో సంతోషించాల్సిన విషయం ఈ రోజుల్లో ఇది చాలా అవసరమైన చికిత్సలు కూడా ఒకప్పట్లాగా కాదు ఒకప్పుడు మనిషి ఎట్లా ఉన్నా ఏమున్నా సరిపోయేది కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా అందంగా ఉండాలని అందమైన ముఖం ఉండాలని అందమైన జుట్టు ఉండాలని కాస్మెటాలజీ మీద మక్కువ పెరిగినటువంటి ఈ రోజుల్లో ఇటువంటి క్లినిక్ల అవసరం కూడా బాగా పెరిగింది మా డాక్టర్ గారు కూడా మీనాక్షి గారు బ్రహ్మాండంగా చదువుకొని మంచి ఎక్విప్మెంట్ తో ఇంటీరియర్స్ తో బాగా పెట్టారు తప్పనిసరిగా ప్రాక్టీస్ బాగుండాలని భవిష్యత్ మంచిగా ఉండాలని ఆదోని ప్రజలందరినీ అందంగా మార్చేయాలని అందరికీ మంచి జుట్టు మెలిపించేయాలని ఆరోగ్యమైన ఆదోనితో పాటుగా అందమైన నమస్తే అండి అందరికి ఆధునిలో ప్రతి స్కిన్ డిసీజ్ కి కానీ కరెక్ట్ గా డయాగ్నోసిస్ చేసి కరెక్ట్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఇక్కడ మన క్లినిక్ అనేది స్టార్ట్ చేసామండి అండ్ దాంతో పాటు పెద్ద కాస్కటాలజీ ప్రొసీజర్స్ కోసం పెద్ద పెద్ద కి వెళ్ళకుండా ఇక్కడే అందరికి అందుబాటులో ఉండేలా చేయాలనే నా ఉద్దేశం అండి సో ఇంకా అందరికి ఈజీగా ఫాలోఅప్స్ అనే అనేవి అవుతాయి అలాగే క్వాలిటీ ట్రీట్మెంట్ అన్నది అందరికీ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ప్రతి స్కిన్ డిసీజ్ కి ట్రీట్మెంట్ ఖచ్చితంగా ఉంటుందండి అండ్ కాస్మెటాలజీ ప్రాసెస్ వచ్చేసి స్కిన్ కి గాని హెయిర్ కి గాని లేజర్స్ ఇంకా జీఎఫ్ సిపిఆర్పి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ తో సహా అన్ని ట్రీట్మెంట్స్ ఇక్కడ ఉంటాయి. వి మనం అడ్వాన్స్ గా బుకింగ్ చేస్తాము అంటే అపాయింట్‌మెంట్స్ తీసుకోవొచ్చు అండి. అంటే మన మన కేర్ ప్రతి కేర్ రెన్నా అంటే బైట్ కేర్ కి ఇక్కడికి అంటే మనం ఏంటంటే ఇప్పుడు ప్రతి చోట లేజర్లు గానీ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ గానీ ప్రతి చోట ఉంటాయి ఈ మధ్య చిన్న చిన్న ఊర్లల్లో కూడా ఉంటున్నాయి ఏంటంటే ఖచ్చితంగా ఎండి డర్మటాలజిస్టా లేదా డిఎన్బి డర్మటాలజిస్టా వీటి చేతుల మీదగా తీసుకునే ట్రీట్మెంట్ అయితేనే సేఫెస్ట్ ట్రీట్మెంట్ సో అలా స్కిన్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ మన నార్మల్ ఆరోగ్యంతో కాకుండా స్కిన్ హెల్త్ అన్నది కూడా ఇంపార్టెంట్ ఇది అందరికి తెలియాలని అందరికి అవేర్నెస్ వచ్చేలాగా చేద్దామని ఈ క్లినిక్ ప్రారంభించాం చార్జెస్ అది ఇంకా అంటే మనకు ఎంత ఏరియాని బట్టి ఎంత ఏరియాలో ట్రాన్స్ప్లాంట్ చేయాలి దానికట్టు డాక్టర్ గారు చెప్పాడు సౌందర్యకి మొత్తం జుట్టు అంతా చేసారు జుట్టు హెయిర్ పాలికల్ అంట ఒకొక్క జుట్టుని ఒక హెయిర్ పాలికల్ అంట ట్రాన్స్ప్లాంట్ అన్నది కేవలం ఎక్కడ నుంచి వెళ్లి నీ జుట్టు తీసుకొచ్చి నాకు నా జుట్టు తీసుకొచ్చి ఇంకొరికి పెట్టలేం ఎవరి జుట్టు వల్లే కే పెట్టుకోవడమే హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అంటార మన శరీరంలో వెనకాల జుట్టు ఎక్కువ ఉంటది మల వెనకాల ఇక్కడ ఉన్న జుట్టును తీసుకొని ముందు భాగంలో ఎక్కడ తక్కువగా ఉంటే పెట్టుకోవడాన్ని హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అంటారు చాలా మంది అనేది హెయిర్ ట్రాన్స్ప్లాంట్ ఉంటే ఎవరో జుట్టు తీసుకుని చెడు పెట్టేస్తారు అనుకుంటారు అలా పెట్టడం సాధ్యం కాదు పెడితే ఊడిపోతాయి అన్ని కూడా ఎవరి జుట్టు వాళ్ళకే అందువల్లే దీని హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అనడం అంటే కూడా హెయిర్ షిఫ్టింగ్ అని అంటారు ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి చేర్చేటువంటిది దీన్ని ఒక్కొక్క హెయిర్ ఫాలికలు ఇక్కడ నుంచి తీసి ఇక్కడ నాటడానికి మన మొక్కలు నాటినంటే వరి నాటినంటే నాటుతారు దీన్ని ఒక్కొక్క చెట్టు నాటినందుకు ఇంత ఛార్జ్ చేస్తారు కాబట్టి అది అందరికి అందుబాటులో ఉండేలాగా మా అమ్మ గారు చూసుకుంటారు త్రీ ఫోర్ ఇయర్స్ వరకు కంప్లీట్ గా అదే కొన్ని డిసీజెస్ ఉంటాయి కామన్ గా ఉండే డిసీజెస్ ఉంటాయి అవి మేము రిపీటెడ్గా చూస్తూ రిపీటెడ్ గా ట్రీట్ అనేది చేస్తూ ఉంటాం దాని గురించి మాకుండే ఐడియా వాళ్ళకు ఉండదండి బయట బిఏ బిహెచ్ఎంబెస్ కానీ ఆర్ఎంపీస్ కానీ ఇంకా ఎలాంటి క్లినిక్స్ కానీ ఇలా ఫోర్ ఇయర్స్ చదివే చదివిన ఎక్స్పీరియన్స్ అలా వాళ్ళకు ఉండదు ఇప్పుడు నేను ఇప్పటి వరకు ఒక థౌజండ్స్ ఆఫ్ పింపుల్స్ కేసెస్ చూస్తుంటాను దానికి ఏ ట్రీట్మెంట్ పనిచేస్తుంది దాని అవుట్కమ్ ఎలా ఉంటుంది దాని సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి ఇవన్నీ ఒక ఎండి డ్రీ ఇయర్ త్రీ టు ఫోర్ ఇయర్స్ కోర్స్ లోనే అన్ని అర్థం అవుతాయి